డిటిహెచ్ కనెక్షన్కి వాడే కేబుల్ రెండు రకాలు ఉంటుంది. ఒకటి RG six cable, రెండవది R G fifty nine cable. R G six cable white కలర్లో ఉంటుంది, ఆర్జీ ఫిఫ్టీ నైన్ బ్లాక్ కలర్లో ఉంటుంది. దీనికి వాడే పిన్స్ కూడా వేరు వేరు ఉంటాయి. వాటినే కనెక్టర్స్ అని కూడా వాడుకలో పిలుస్తారు. ఆర్జీ ఫిఫ్టీ నైన్ కేబుల్ ఎక్కువగా ఇన్నర్ వైరింగ్లో ఉపయోగిస్తారు. దీనికి కారణం R G fifty nine R G six కంటే సన్నగా ఉంటుంది. R G fifty nine R G six కేబుల్కి కనెక్టర్స్ ఏ విధంగా వేయాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, welcome to our channel M D C vlogs. నేను మీ మధుబాబు పడిగెల. ఇప్పుడు ఆర్జీ ఫిఫ్టీ నైన్ కేబుల్ తీసుకున్నానండి. ఆర్జీ ఫిఫ్టీ నైన్ కేబుల్ని కట్టర్ ద్వారా ఫస్ట్ ఒక అంగుళమైన ఒక అంగుళం పొడవులో కట్ చేయాలి, ఆ కడ్డీ బయటకు వచ్చే విధంగా. తర్వాత ఆ కే కేబుల్కి పైన కొద్దిగా ఆ లబ్బర్ మాత్రం కట్ చేసుకోవాలండి. ఆ కట్ చేసుకున్న తర్వాత దానిపైన దాని లోపల ఉండే లీవ్స్ అవి ఆ కడ్డీకి తగలకూడదు. ఆ కడ్డీకి తగలకుండా అన్నీ బ్యాక్ సైడ్ వంచేయాలి. తర్వాత ఆ కనెక్టర్ తీసుకొని ఆ కనెక్టర్కి లోపల ఒక గొట్టంలాగా ఉంటుందండి. ఆ గొట్టంలోకి ఆ కడ్డీ ఉంచి గట్టిగా ప్రెస్ చేసేయాలి. లోపలికి గట్టిగా ప్రెస్ చేస్తే అది లాక్ అయిపోతుంది. తర్వాత ఆ కడ్డీ అనేది ఎక్కువ పొడవు ఉన్నట్లయితే దాన్ని కొద్దిగా ఆ కనెక్టర్ కన్నా కొద్దిగా పొడుగు పెట్టి మిగతాది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్జీ ఫిఫ్టీ నైన్కి అయిపోయింది. ఇప్పుడు తర్వాత R G six cable white కేబుల్కి ఏ విధంగా కనెక్టర్ వేయాలనేది చూద్దాము. దీనికి కూడా సేమ్ అదే ప్రాసెస్ అండి. ఒక అంగుళం ఉంచి కడ్డీని కట్ చేయాలి. తర్వాత దానిపైన ఉండే రబ్బర్ను కొద్దిగా తీసి దాని లోపల ఉండే లీవ్స్ని ఆ కడ్డీకి తగలకుండా బ్యాక్ సైడ్ వంచేయాలి. బ్యాక్ సైడ్ వంచేసిన తర్వాత కనెక్టర్ తీసుకొని ఆ కనెక్టర్కి లోపల గొట్టంలాగా ఉంటుంది. ఆ గొట్టం లోపలికి ఈ కడ్డీ వెళ్ళే విధంగా ఉంచి గట్టిగా ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేసిన తర్వాత ఆ కడ్డీ పొడవుగా ఉన్నట్లయితే దాన్ని కొద్దిగా కట్ చేసుకోవాలి. R G fifty nine R G six cable ఇవి కేబుల్ మాత్రమే డిఫరెంట్ అండి. వీటికి కనెక్టర్లకు ఉండే డై డై మాత్రం అన్ని దాంట్లకి ఒకే విధంగా ఉంటుంది. అంటే సన్ హెచ్డి బాక్స్ కానీ, డిటిహెచ్ కానీ, డిష్ టీవీ కానీ, టాటా ప్లే కానీ, ఎయిర్టెల్ కానీ దేనికైనాను డై అనేది ఒకే విధంగానే సరిపోతుంది. మీకు ఇది ఒకసారి నేను చూ చేసి చూపిస్తున్నా చూడండి. టాటా బాక్స్కి, సన్ బాక్స్కి, డిటిహెచ్ బాక్స్కి తగిలించి చూపించాను. ఈ వీడియో వల్ల మీకు ఏదైనా ఉపయోగం ఉంది అనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.